Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక 2 BHK flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లో కాస్ట్లోనే వస్తుంది. మీరు ప్రజెంట్ చూస్తుంది అయితే prasadampad ఏరియా అండి. మనకి సేల్కున్న ఫ్లాట్ అయితే ఇదేనండి. ఇది ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లోని ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. అలాగే మనకి ఇది ఇండివిజువల్గా ఉంటుందండి. అంటే మన గేటు సపరేట్గా ఉంది. అలాగే ఇది టోటల్ SFT వచ్చేసి 1050 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 900, కామను కార్ పార్కింగ్ అన్నీ కలిపి 1050 దాకా వస్తుందండి. అలాగే మనకి floor second floor east facing flat, అలాగే ఇండివిజువల్గా ఉంటుంది. అలాగే రీసెంట్గా కూడా మనకి పెయింట్ చేయడం అయితే జరిగిందండి. మీకైతే 1 రూపీ ఇన్వెస్ట్మెంట్ అయితే ఏం లేదండి. ఎందుకనంటే గ్రిల్స్ ఉన్నాయి, cabots ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది. ఇది రీసేల్ అండి. సుమారు 12 ఇయర్స్ అయితే ఓల్డ్ అండి ఇది. దీన్ని ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 35 గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్గా వస్తుందండి. 29లక్షలు చెప్తున్నారండి. నచ్చితే కొద్దిగా బార్గెన్ కూడా ఉందండి. మీకు 100% లోన్ అయితే వస్తుందండి ఈ ఫ్లాట్కి. అంటే మీ ప్రొఫైల్ కనుక సపోర్ట్ చేస్తే ఈ ఫ్లాట్కి 100% లోన్ వస్తుందండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా నీట్గా ఉందండి. చాలా లో కాస్ట్లోనే వస్తుంది. అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి హాఫ్ కేఎం డిస్టెన్స్ అండి. మనకి హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ, అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో రోడ్ సైడ్ కూడా మనకి బాల్కనీ వస్తుందండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి, నీట్గా ఉంది ఫ్లాట్ అయితే మాత్రం. కిచెన్ కూడా స్పేసెస్గానే ఉంది. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.